Hi hello welcome to New T V special program. నేను మీ అమృత. సో ఈ రోజు మనమైతే ఈ స్పెషల్ ప్రోగ్రామ్ లో Nunna Country Chicken Farms దగ్గర అయితే ఉన్నాము. సో ఇక్కడైతే ఫ్రీ రేంజ్ లో నాటుకోళ్ళని అయితే పెంచుతారన్నమాట. ఒరిజినల్ నాటుకోళ్ళని ఇక్కడ పెంచడం జరుగుతుంది. అలాగే వీటిని ఇక్కడే వీళ్ళే ఫీడ్ బ్రూడింగ్ చేస్తారు. అలాగే చిన్న పిల్లల చిన్న చిన్న కోడి పిల్లలు అమ్ముతారు, నాటుకోళ్ళని అమ్ముతారు. అలాగే పందెం కోళ్ళు కూడా ఇక్కడ స్పెషాలిటీ ఉందన్నమాట. పందెం కోళ్ళు కూడా అమ్ముతూ ఉంటారు అనమాట. సో ఇక్కడ మనకి అసలు ఎలా చేస్తారు, ఇదంతా బ్రూడింగ్ ఎలా చేస్తారు, ఏంటి ఈ ప్రాసెస్ ఏంటి, ఎంత టైం పడుతుందని తెలుసుకుందాం రండి.
సో ఇప్పుడైతే మనం Nunna Country Chicken Farms దగ్గర ఉన్నాము. ఒకసారి సార్తో మాట్లాడదాము. సార్ నమస్తే సార్.
నమస్తే అండి, అలావుద్దీన్ అండి.
సార్ మీ పేరు? అల్లావుద్దీన్ గారు. సో ఇది ఈ ఫీల్డ్లోకి ఎందుకు వచ్చారు అసలు, ఇది ఎంచుకోవడానికి గల కారణం ఏంటి?
అంటే నాటు అందరూ మామూలు బాయిలర్ కోళ్ళకి అలవాటు పడ్డారండి. నాటుకోళ్ళకి హైదరాబాద్లో ఆ ఏరియాలో అటు బాగా డిమాండ్ ఉంది, ఎక్కడ దొరకట్లేదు, తక్కువ సప్లై చేయలేకపోతున్నారు, డిమాండ్కి సప్లై చేయలేకపోతున్నారు. అందుకని ఫీల్డ్లోకి వచ్చాము. మన ఓన్లీ కంటిన్యూ ఒరిజినల్ నాటుకోళ్ళు అమ్ముతాం మేము.
ఓకే, ఎంతకాలం అయింది సార్ ఇది పెట్టి?
సిక్స్ మంత్స్ అయింది పెట్టి, ఇప్పుడు సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నాం బాగానే.
ఓకే. సో అంటే ఈ ఫార్మ్స్ పెట్టడానికి ఎంత ఖర్చు అయింది అసలు స్టార్టింగ్, ఏమేం చేశారు ఏంటి?
దీనికి టెన్ ల్యాక్స్ దాకా అయిందండి.
ఓకే.
అంటే మనం కోళ్ళు త్రీ ల్యాక్స్ అయినాయి, ఒక టూ ల్యాక్స్ ఫామ్ సెటప్కి అయింది. ఇంకా ఇంక్యుబేటర్ ఒకటి తీసుకున్నాం, ఇంక్యుబేటర్ టూ ల్యాక్స్ అయింది, అలా టెన్ ల్యాక్స్ దాకా అయింది.
ఓకే ఓకే. సో ఇది మరి ఇవి కోళ్ళన్నీ మీరు ఫస్ట్ చిక్స్ దగ్గర నుంచి ఉంటాయా లేదా పిల్లల్ని కొనడం చేస్తారా, ఏం చేస్తారు?
మనమే ఎగ్స్ ప్రొడక్షన్ చేసి ఎగ్స్ని ఇంక్యుబేటర్లో పెట్టి మనం పిల్లల్ని ట్వంటీ వన్ డేస్ పిల్లలు వస్తాయి.
ఓకే.
అట్లా బ్యాచ్ బ్యాచ్గా టూ హండ్రెడ్ పిల్లలు అట్లా బ్యాచ్ ఫిఫ్టీన్ డేస్కి ఒక బ్యాచ్ టూ హండ్రెడ్ పిల్లలు అట్లా చేస్తుంటాము.
ఫిఫ్టీన్ డేస్ ఒకసారి బ్యాచ్ చేస్తూ ఉంటారా?
ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి బ్యాచ్ చేస్తాము,
ఓకే. బ్యాచ్కి వచ్చి ఎన్ని వేస్తూ ఉంటారు?
టూ హండ్రెడ్ అలా వేస్తాము.
ఓకే. అవి పెరగడానికి మరి ఎంత టైం పడుతుంది?
అవి సిక్స్ మంత్స్లో మళ్ళీ వచ్చేస్తాయి. సిక్స్ సెవెన్ మంత్స్కి ఎగ్స్కి మళ్ళీ వస్తాయి.
ఓకే.
అట్లా రీప్రొడక్షన్ మళ్ళీ అవుతాయి. అలా ప్లానింగ్తో దిగాం.
ఓకే. ఇక్కడ రీప్రొడక్షన్ చేస్తారు, అలాగే మళ్ళీ కోళ్ళని సేల్ చేయడం.
మళ్ళీ సేల్స్ కూడా చేస్తాము.
Okay
Chicks one to three days chicks అయితే వన్ ఫిఫ్టీకి అలాగా, ఒక three months above two months three months above chicks అయితే వన్ థౌజండ్ వన్ థౌజండ్కి అట్లా అమ్ముదాం అనుకుంటున్నాం.
ఓకే. సో చిక్స్ అంటే బాగా చిన్నపిల్లలు ఉన్నప్పుడు మరి వాటికి స్పెషల్గా కేర్ తీసుకోవడం అట్లాంటివి ఉంటాయా?
వాటికి ఫస్ట్ నుంచి వ్యాక్సిన్స్ వేస్తామండి. ఫస్ట్ డే మ్యారెక్ వేస్తాము, తర్వాత లసోటా, గంబోరా, మళ్ళీ లసోటా బూస్టరు, తర్వాత కొరైజా వ్యాక్సిన్, అట్లా అన్ని వ్యాక్సిన్స్ వేస్తాం మేము.
ఓకే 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 ఓకే.
ఆర్డి
మరి వాటిలో ఆ చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాటికి ఏమైనా డిసీజ్ వస్తే ఏం చేస్తారు?
వాటిని సెపరేట్ చేయటం, వాటిని మళ్ళీ కేర్ తీసుకోవడం, సెపరేట్ కేర్ చేసుకుంటాం. ఇప్పుడు చిన్నపిల్లల్ని ఇంటెన్సివ్ కేర్లో ఎలా తీసుకుంటారో మామూలుగా జనరల్గా హ్యూమెన్స్కి అలాగే వీటిని సెపరేట్గా చేసుకొని వీటికి సెపరేట్గా చూస్తాము వీటిని.
ఓకే ఓకే. వాటికి వ్యాక్సిన్ ఎన్ని మీరే వేస్తారా వ్యాక్సిన్ అవి?
వాటిని వ్యాక్సినేటర్ వస్తారు, మేము వేస్తాము అన్నీ.
ఓకే. ఎన్ని డేస్కి వేస్తారు వాటికి? అంటే బ్యా అంటే టూ టైమ్స్ త్రీ టైమ్స్ అయినా ఇలా వేస్తారా లేదా వన్ టైం సరిపోతుందా?
మంత్లీ మంత్లీ టూ మంత్స్కి ఒకసారి ఆర్డీ అనేవి కంపల్సరీ చేసుకుంటూ ఉండాలి. టూ మంత్స్కి ఒకసారి.
ఓకే
ఈ స్టార్టింగ్లోనే పిల్లలు ఫస్ట్ డే డే మారాక్ వేసుకుంటారు, తర్వాత first seventh day sixth day అట్లా లసోటా, తర్వాత ఫిఫ్త్ ట్వెల్త్ డే గంబోరా వేస్తారు, ఎయిటీన్త్ డే మళ్ళీ లసోటా బూస్టరు, తర్వాత మళ్ళీ కొరైజా వ్యాక్సిన్, ఇట్లా fowl pox forty second day fowl pox vaccine, next R D fifty six నుంచి టూ మంత్స్ నుంచి ఇంకా ఆర్డీ స్టార్ట్ చేసి ఎవ్రీ టూ మంత్స్ ఆర్డీ వేస్తారు.
ఓకే. ఓకే.
ఎవ్రీ మంత్ డీవార్మింగ్ కూడా చేసుకోవాలండి.
ఈ ఫీడింగ్కి ఫీడ్కి ఎంత అవుతుంది సార్ సుమారు?
ఫీడ్కి అంటే మేము రాగులు, సజ్జలు, వడ్లు ఇవే పెడుతుంటాం ఎక్కువ, బాగానే అవుతుంది.
ఓకే. స్పెషల్గా అంటే చిక్స్కి స్టార్టర్స్ పెట్టడం.
స్టార్టర్ ఫీడ్ ఒకటి తీసుకుంటాం బయట కంపెనీ, అది స్టార్టింగ్ వన్ మంత్ దాకా అదే పెడతాం.
ఓకే ఓకే. ఈ సిక్స్ మంత్స్ అంటున్నారు కదా, ఇవి ఈ సిక్స్ మంత్స్లో ఫుడ్ చిన్నప్పటి నుంచి పెరిగే కొద్దీ ఫుడ్ మారుతూ ఉంటుందా వాటికి?
తర్వాత మిక్స్ చేస్తాం. మారుతుందండి. One first twenty one days company feed వేస్తాము, తర్వాత మిక్స్ చేస్తాం వాటిల్లో కొద్దిగా సజ్జలు, నూకలు అవి మిక్స్ చేసి అలవాటు చేస్తాం. అవి కూడా అట్లా అట్లా చేస్తుంటాం.
ఓకే. సో ఈ సిక్స్ మంత్స్లో మీ దగ్గర ఏమేమి కోళ్ళు ఉన్నాయి అంటే ఇప్పటి వరకు?
మన దగ్గర ఫైవ్ హండ్రెడ్ పిల్లలు ఉన్నాయండి మొత్తం.
ఓకే.
ఫైవ్ హండ్రెడ్ పిల్లలు ఇప్పుడు సిక్స్ మంత్స్ తయారైనాయి. ఇంకా పెద్ద బ్రీడర్స్ అయితే టూ హండ్రెడ్ ఉన్నాయి.
ఓకే, రకరకాలు అంటూ ఉంటాయా?
కంబైన్ మొత్తం ఉన్నాయండి. మనం నా ఒరిజినల్ నాటుకోళ్ళు ఉంటాయి ఫస్ట్. కొన్ని అసలు నాటుకోళ్ళు బెరస అని నా పూరుకోళ్ళు అని ఉంటాయి, రెండు ఉంటాయి.
ఓకే.
పూరుకోళ్ళు అంటే చిన్న సైజు ఉంటాయి, బెరస అంటే అవి కాళ్ళు పొడుగు అట్లా తొందరగా వెయిట్ వస్తాయి.
ఓకే.
అట్లా రెండు రకాలు ఉంటాయి.
ఆ రెండింటిని సపరేట్గా పెట్టి ఫుడ్ త్వరగా పెరిగే వాటికి ఫుడ్ సపరేట్గా, వాటికి సపరేట్గా చేస్తుంటారా?
సపరేట్ ఫుడ్ అన్నీ ఉంటుంది. అవునండి. ఇంకా మళ్ళీ మన భీమవరం జాతి కూడా ఉన్నాయి మన దగ్గర, అన్నీ ఉన్నాయి అట్లా.
ఓకే. సో ఇవన్నీ కూడా మీరే స్టార్టింగ్ అక్కడ నుంచి చేస్తూ ఉంటారా, ఎగ్స్ దగ్గర నుంచే అన్ని?
అవునండి, అవును. మొత్తం మన ఫామ్లోనే ఎగ్స్ తీసుకోవడం, మన ఫామ్ మన ఇంక్యుబేటర్స్లోనే ఎగ్ని పిల్లల్ని చేపించి మొత్తం వ్యాక్సినేషన్స్ కంప్లీట్గా వేసి పెంచుతున్నాం అట్లా.
ఓకే. స్టార్టింగ్ స్టార్టింగ్ కూడా ఎగ్స్
స్టార్టింగ్ ఫస్ట్ తీసుకొచ్చామండి, ఫస్ట్ నుంచి వేరే ఫామ్ నుంచి బయట తీసుకొచ్చాము అంతే.
ఎక్కడ నుంచి తీసుకొచ్చారు స్టార్టింగ్? ఓకే.
ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మన వాటికి మళ్ళీ మళ్ళీ వ్యాక్సిన్లు వేసుకొని వాటికి మళ్ళీ కేర్ తీసుకొని అంతా మనమే స్టార్ట్ చేసాము.
ఓకే. సో వీటికి ఇప్పుడు ఇవన్నీ సేల్ చేస్తూ ఉంటారు కదా, సంక్రాంతి టైంలో బాగా సేల్ అవుతూ ఉంటాయా?
అవునండి, సంక్రాంతి
మరి సంక్రాంతికి అంటే వీటి బాగా ఫుడ్ పెట్టడం అంటే పందానికి రెడీ చేయడానికి వాటికి ఏమన్నా స్పెషల్గా అదే బాదం పప్పు?
పందెం కోళ్ళు సపరేట్గా బీట్ చేస్తే బ్రెడ్ సపరేట్గా ఉన్నాయండి అవి కూడా.
ఓకే.
వాటికి మనం రాగులు సజ్జలు ఇస్తాము. తర్వాత వాటి కోసం ఎగ్స్ డైలీ ఎగ్ పెట్టడం, కొన్ని జీడిపప్పు కిస్మిస్ బాదం పప్పు కలిపి మిక్స్ చేసి వాటిని ఇవ్వటం, అలా అన్నీ ఉన్నాయి చేస్తాం.
ఓకే. ఓకే. వీటికి వెయిట్ ఎంత ఉంటాయి సార్ అవి? మీ దగ్గర బ్రీడ్స్ ఉన్నవి కదా అవి?
Breeds four K Gs five K Gs ఉన్నాయండి.
ఓకే. ఎంతకాలం వరకు ఉంటాయి అవి, వాటి లైఫ్ టైం?
టైం ఉంటుందండి, సిక్స్ సెవెన్ ఇయర్స్ ఉంటాయి.
సో ఎక్స్పోర్ట్ ఎక్కడ ఎక్కడ ఎవరెవరికి అంటే చాలా దూరం నుంచి కూడా వస్తూ ఉంటారా తీసుకెళ్ళడానికి?
మొత్తం ఇంకా ఇప్పుడే సేల్స్ స్టార్ట్ చేసామండి.
ఓకే.
ఇప్పుడు దాకా ప్రొడక్షన్ పెంచడం స్టార్ట్ చేసాము ఈ సిక్స్ మంత్స్లో. ఇంక ఇప్పుడు స్టే ఇప్పుడు స్టే సేల్స్ స్టార్ట్ చేస్తున్నాం. అది
ఓకే. వాటికి చిన్నప్పుడు బ్రూడింగ్ అవన్నీ ఇవ్వడం అవన్నీ ఎలా చేస్తారు?
బ్రూడింగ్ సెటప్ కూడా ఉంది మనకి.
ఓకే.
వాటిల్లో త్రీ డేస్ ఫస్ట్ లైట్ ఇవాళ హీట్ బాగా చూసుకోవాలి, తర్వాత హీట్ తగ్గించుకోవాలి మెల్లిమెల్లిగా.
ఓకే.
తర్వాత అట్లా లైటింగ్ బల్బ్స్ పెట్టి లైటింగ్ డైలీ హీట్ కంపల్సరీ.
లైటింగ్ కూడా వాటికి ఏవో ఉంటాయి కదా.
మనం ఇంక్యుబేటర్ సెటప్ ఇది మనకి ఇన్వర్టర్ అన్నీ ఉన్నాయి, బ్యాకప్ కూడా. అట్లా మొత్తం హీట్ చేసుకొని హీటింగ్ ఇస్తాము పక్కాగా, అంత బాగుంటుంది.
ఈ ఫార్మ్స్ లో అంటే మీరు ఒక్కరైనా లేదంటే పార్ట్నర్షిప్ లో ఏమన్నా తీసుకున్నారా?
పార్ట్నర్స్ ఇద్దరం పార్ట్నర్స్ ఉన్నామండి.
ఓకే. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు చేస్తూనే ఉన్నారు. సో సంక్రాంతి టైంలో మరి బాగా సేల్ అవుతుందా?
అవును, సేల్ అయిద్దని అనుకుంటున్నాము.
ఓకే.
అది
అంటే మీరు కూడా పందాలు వేస్తూ ఉంటారా?
పందాలు తక్కువ అండి, వేయలేదు ఇంతవరకు మనం.
అంటే మీ పర్పస్ వేరు కదా, మీ పర్పస్ వేరు తీసుకోవడానికి.
మన పా
సో ఇప్పుడు మరి ఎందుకు అట్లా కన్వర్ట్ అయిపోయారు తర్వాత? సో రెండు చేస్తున్నారు కదా ఇప్పుడు.
రెండు చేస్తామండి. సంక్రాంతికి ఇప్పుడు సంక్రాంతి సీజన్ కాబట్టి పందాల కోళ్ళు కూడా సైడ్ పెంచుతున్నాము, ఉన్నాయి అవి కూడా అట్లా
సో ఇక్కడ ఇక్కడికి రావడానికి ఇప్పుడు ఎవరైనా కొనుగోలు చేయడానికి రావడానికి ఒకవేళ వీటికి డిసీజ్ వచ్చినప్పుడు తెలుసుకోవడం కోసం మిమ్మల్ని సంప్రదిస్తారు కదా, సో వారికి చెప్తా ఉంటారా మీరు?
మొత్తం చెప్తామండి. డిజీజెస్ వాటికి సంబంధించిన ఏమి డౌట్స్ ఉన్నా అడిగినా మొత్తం డీటెయిల్గా చెప్తాము మనం.
ఇక్కడ రావడానికి ఇక్కడ అడ్రస్ కూడా వాళ్ళకి చెప్పండి ఒకసారి.
అడ్రస్ మనది Nunna Vikas కాలేజ్ రోడ్లో చింతాల్ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారండి. నున్నలో వచ్చి వికాస్ కాలేజ్ రోడ్లో చింతాల్ ఫామ్ అంటే ఎవరైనా చెప్తారు.
ఓకే.
మన ఫామ్ పేరు Nunna Country Chicken Farms అని మన బోర్డు కూడా ఉంది.
సో బ్రూడింగ్ ఎలా చేస్తారు, లేకపోతే ఇంక్యుబేటర్స్ గురించి వాటి గురించి మాకు ఒకసారి డీటెయిల్గా ఎలా చేస్తారు ఏంటనేది ఒకసారి డీటెయిల్గా చూపిస్తారా?
ఓకే, చూద్దామండి.
Okay sir.
Breeding room ఇది. ఈ లోపల వెళ్ళేటప్పుడు ఇది మనం ఫుల్ శానిటైజ్ చేసుకుంటాం.
ఓకే
చేతులు కూడా మనం శానిటైజర్స్ వేసుకొని పిల్లలు పట్టుకునేటప్పుడు అవసరం అయితే శానిటైజ్ చేసుకుని వెళ్తాము.
ఓకే అదేలే. ఓకే
చెప్పులు కూడా ఏమి వేసుకెళ్ళము లోపలికి, అంతా ఫ్రీగా వెళ్తాం.
ఓకే
ఈ వన్ వీక్ చిక్స్ అండి ఇవి.
ఓకే ఓకే
మనకి వీటికి మ్యారెక్ అయిపోయింది, లసోటా అయిపోయింది ప్రెసెంట్.
ఓకే వ్యాక్సిన్ అయిపోయిందా?
వ్యాక్సిన్ టూ వ్యాక్సిన్స్ అయినాయి.
ఓకే. ఎన్ని డేస్ పిల్లలండి ఇవి?
One week.
One వీకా? Okay, one వీక్కి వ్యాక్సిన్ వేసేస్తారా?
okay,
ఓకే.
ఫస్ట్
ఇవి వీటి మీద కొంచెం పెద్దవి కదా?
అవునండి.
ఓకే.
ఇవి twenty days chicks.
Twenty days పిల్లలు అవి?
అవునండి.
ఓకే. మారిపోతుంది, దొరకట్లేదు. బాగా యాక్టివ్గా ఉన్నాయి కదా పిల్లలు కూడా.
ఓకే, అవును.
ఓకే, ఇవి మళ్ళీ ఎప్పుడు బయటకు తీస్తారండి? ఇవి ట్వంటీ డేస్ అయిపోయింది కదా పిల్లలకి.
తీస్తామండి. ఇప్పుడు నెక్స్ట్ ఫిఫ్టీన్ డేస్కి ఒక బ్యాచ్ చేస్తుంటాం కదా, అట్లా ట్వంటీ వన్ మంత్ దాకా ఇక్కడే ఉంచుతున్నాం.
ఓకే, ఇప్పుడు ఇవి వన్ మంత్ దాకా ఉంటాయి, ఇంకా ఇంకో ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి.
ఇంకా ఇంకా
సో దాని తర్వాత మళ్ళీ వీటి సైడ్ వస్తే మళ్ళీ ఇటువైపు మళ్ళీ వేరే వేస్తారా?
మళ్ళీ కొత్త బ్యాచ్ వస్తుంటాయి అలా.
అలా షిఫ్ట్లు మారుస్తూ ఉంటారు.
తర్వాత వన్ మంత్ దాటినాక ఇంకో సైడ్ వేస్తాం, ఇంకో ఆ రూమ్ కూడా చూపిస్తాను.
అదేలే, step by step first process, second, third అలా.
ఇది ఫస్ట్ ప్రాసెస్. అవును, అలా ఉంటుంది.
ఓకే, ఎన్ని ఉంటాయి సార్ ఇవి సుమారు పిల్లలు?
ఈ నైంటీ ఎయిటీ ఉన్నాయండి.
ఎయిటీ ఉన్నాయా? ఎయిటీనా?
Eighty eight zero
Eighty. Okay okay. So అలా బ్యాచెస్ మారుతూ ఉంటాయి. ఓకే
బ్యాచెస్ వేస్తాం. ఈ లైటింగ్ బ్రూడింగ్ కంపల్సరీ ఉండాలి. ఇప్పుడు చలికాలం కాబట్టి కంపల్సరీ క్లోజ్డ్ రూమ్ ఉండాలి, ఇట్లా హీట్ ఉండాలి.
okay okay ఓకే. Heat హీట్ ఇవేనా ఇంకా పెడుతూ ఉంటారా మళ్ళీ?
తర్వాత మెల్లి మెల్లి హీట్ తగ్గించుకుంటా ఉంటాం కొద్దిగా. ఇంకా హీట్ కావాలనుకుంటే దీన్ని డౌన్ చేసుకోవచ్చు, బల్బ్ హీట్ ఎక్కువ అయితే బల్బ్స్ తగ్గించుకోవచ్చు, సిక్స్టీ వాట్స్ పెట్టుకోవచ్చు, అట్లా తగ్గించుకుంటా
ఓకే ఓకే. వీటిలో ఏదన్నా అంటే పడిపోవడం, డిసీజ్ వచ్చేసి కాలు ఏదైనా పడిపోవడం లాంటివి చేస్తే తీసేస్తారా?
జరుగుతుంటాయి. అట్లా తీసేసి సపరేట్ చేసుకుంటాము, సపరేట్గా అట్లా ట్రీట్మెంట్ ఇస్తాం.
వాటిని సపరేట్ గా పెంచుతారా మళ్ళీ? ఓకే, దొరకట్లే. సో చూసారు కదా, సార్ చెప్పినట్లయితే అన్ని బ్యాచెస్ విడివిడిగా వేస్తూ ఉన్నారు. సో ఇవైతే చిక్స్ అన్నమాట. ఇవి వన్ వీక్ పిల్లలు అనమాట. వన్ వీక్ పిల్లల్ని సపరేట్ గా వేయడం కూడా జరిగింది. వాటికి స్పెషల్ గా ఫుడ్ అలాగే వాటర్ కూడా సపరేట్ గా పెట్టారు. అలాగే నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసరికి ఇవి ఒక ఫిఫ్టీన్ డేస్ ఉంటాయి ఇవి పిల్లలు. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే ఇవి ఫిఫ్టీన్ డేస్ పిల్లలు అనమాట. ఇవి ఒక ఒక వన్ మంత్ ఇక్కడే ఉంచేసి దాని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ కి వీటిని అయితే సపరేట్ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ చూసుకున్నట్లయితే అన్ని విడివిడిగా వాటికి స్పెషల్ గా కేర్ తీసుకోవడం, దేని దాన్ని సపరేట్ గా బ్యాచెస్ చేసుకోవడం, అలాగే వేడి కోసం లైటింగ్ కూడా ఇక్కడ పెట్టడం కూడా జరిగింది కదా. సో వాటికి ఇంకా చలికాలంలో ఇక్కడ మన ప్లేస్ కూడా చూసుకున్నట్లయితే ఈ చలికాలం కాబట్టి ఇక్కడంతా క్లోజ్డ్ ఏరియాలో పిల్లల్ని పెట్టడం కూడా జరిగింది. సో ఇలాగా దేనికి దాన్ని సపరేట్ గా చేస్తూ బాగా స్పెషల్ కేర్ తీసుకుంటున్నారు. మనం లోపలికి వచ్చేటప్పుడు కూడా చూసుకున్నట్లయితే చెప్పులు తీసేసి అలాగే శానిటైజేషన్ చేసుకొని పిల్లల్ని ఎవరిని పట్టుకున్నా శానిటైజేషన్ చేసుకుని నీట్ గా అంటే ప్రాసెస్ మాత్రం క్లీన్ అండ్ క్లియర్ గా అయితే చేస్తున్నారు అనమాట. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఒకసారి వెళ్ళి చూద్దాం. సో ఇందాక మనం అక్కడ వన్ మంత్ ప్రాసెస్ అంతా చూసాం కదా, సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం. సార్ చూపించండి పదండి.
ఓకే,
సో ఇది ఇక్కడ
వన్ మంత్ అవ్వగానే ఇటు బ్యాచ్ చేస్తాము.
ఇక్కడ ఎన్ని మంత్స్ ఉంటాయి సార్ ఇవి?
ఇక్కడ టూ మంత్స్ ఉంటాయి, వన్ వన్ మంత్ ఉంటాయండి ఇక్కడ, one two months.
Okay, lights on.
It's on.
ఇక్కడ కూడా హీట్ అవసరం అయితే లైట్లు కూడా వేసుకుంటాం.
ఓకే, ఇక్కడ కూడా అంత క్లోజ్డ్ ఏరియానే పెట్టారు, చలి లేకుండా పిల్లలకి ఇప్పుడు. ఓకే, వీటికి ఫుడ్ అంతా ఎప్పటికప్పుడు ఫీడ్ వేస్తూ ఉంటారా?
వాటి ఫీడర్స్, డ్రింకర్స్ అన్నీ రెడీగా ఉంటాయి.
ఓకే, వాటర్ కూడా మార్చి చేంజ్ చేస్తూ ఉంటారా?
చేంజ్ చేస్తుంటాం, ఏ పూట ఆ పూట చేంజ్ చేస్తాం.
ఓకే, ఇవి ఇక్కడ ఎన్ని మంత్స్ ఉంటాయి సార్?
ఇక్కడ టూ మంత్స్ ఉంచుదాం అనుకుంటున్నాను.
ఇక్కడ ఇంకా టోటల్ ఇక్కడే పెరుగుతాయా లాస్ట్ ఫైనల్ గా?
లేదు, త్రీ మంత్స్ దాకే ఇక్కడ, తర్వాత నెక్స్ట్ ఇంకో రూమ్, మళ్ళీ త్రీ మంత్స్ నుంచి మళ్ళీ ఇంకో ఇంకో షెడ్ ఉంది, దాంట్లోకి వెళ్తాయి.
ఓకే, మళ్ళీ ఇంకో నెక్స్ట్ త్రీ మంత్స్. ఓకే, ఎప్పటికప్పుడు షిఫ్ట్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పటిదాకా అక్కడ ఉన్నవన్నీ మళ్ళీ ఇటు తీసుకురావడం.
ఇటు వస్తాయి, మళ్ళీ ఇక్కడ నుంచి అటు తీసుకెళ్తాం అలా.
ఓకే, ఇవేంటి అక్కడ సపరేట్ చేశారు అవి ఇవి ఇక్కడ ఇటు సైడ్ సపరేట్ చేశారు.
అదే ఇంకో వన్ మంత్ అయితే కొన్ని వీటిలో మంచి బీడియర్స్ తీసుకొని సపరేట్ చేసుకుంటాం, సైజెస్ అవి చూసి అట్లా.
ఓకే, అక్కడ మళ్ళీ స్పెషల్ గా వేరే బోన్ పెట్టి పెట్టారు.
అవి కొద్దిగా కొద్దిగా డల్గా ఉన్న, వీక్గా ఉన్నా అట్లా స్పెషల్గా కేజీలో పెట్టి వాటి వీక్నెస్.
అదేలే, వీకెండ్స్ కూడా మళ్ళీ అవి పక్కన పెట్టేస్తూ ఉంటారు అనమాట. ఓకే, దేనికి దాన్ని సపరేట్.
అవును,
ఓకే, ఇవి కొంచెం వీటి మీద పెరిగినట్టున్నాయి కదా.
కొద్దిగా పెద్ద సైజు.
ఓకే, ఎప్పటికప్పుడు మీరు చెక్ చేసుకుంటూ బాగాలేనివి సై సైడ్ చేయడం ఇట్లాంటివి చేస్తుంటారు.
అవును,
మళ్ళీ వాటికి కూడా అక్కడ ఫుడ్ పెట్టినట్టున్నారు కదా సపరేట్ గా.
వాటికి కూడా సపరేట్ చేసి వాటి మెడిసిన్ ఏమైనా ఉంటే వేసి చేసుకుంటూ ఉంటాం.
ఓకే, వీటికి కూడా వ్యాక్సిన్ వేస్తారా?
వేస్తాం, వేసినవి అన్ని ఇక్కడికి వస్తాయి. మళ్ళీ ఆర్డీ వేస్తాం, వీటికి డివార్మింగ్ చేస్తాం టూ మంత్స్ పడితే అట్లా అన్ని వ్యాక్సిన్స్ వేస్తాం.
ఓకే ఓకే, సో దీనికి ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ అదే త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ త్రీ మంత్స్ వేరే చోట పెడుతూ ఉంటారు.
మళ్ళీ ఇంకో వేరే షెడ్లోకి పంపిస్తాం.
ఓకే, సో ఇప్పుడైతే ఇంక్యుబేటర్ చూడడానికి అయితే వచ్చాము. దాని ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారు ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం.
మన ఇంక్యుబేటర్ థౌజండ్ కెపాసిటీ అండి, థౌజండ్ ఎగ్స్ ఒకేసారి థౌజండ్ ఎగ్స్ కూడా వేయచ్చు.
ఇదా సార్? ఓకే
ఇప్పుడు ప్రజెంట్ క్లీనింగ్లో ఉంది, రేపు బ్యాచ్ చేస్తున్నాము.
ఓకే, దీనికి మళ్ళా ఒక బ్యాచ్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసేస్తారా?
క్లీన్ చేస్తారు మొత్తం, ఫార్మా వేసి క్లీన్ చేసుకొని నీట్గా మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ చేసుకుంటాం.
దీంట్లో థౌజండ్ పడతాయా sir chicks eggs?
thousand eggs పడతాయి.
Okay
అక్కడ ట్రేస్ వేస్తారు, వీటిలో ట్రేల్స్ పెట్టుకుంటారు, పెట్టుకొని వేసేది.
ఓకే, ఎన్ని డేస్ ఉంటాయి దీంట్లో ఎగ్స్ అవి?
ట్వంటీ వన్ డేస్కి పిల్లలు వస్తుంటాయి.
ఓకే, ఎప్పటికప్పుడు చెక్ చేస్తుంటారు. ఒక్కొక్కటి త్వరగా వస్తుంది, ఒకటి త్వరగా రాదు కదా.
ఎయిటీన్ డేస్కి ఇక్కడ మనం వేరే సెటప్ ఉంటుంది, దీనికి కింద పెట్టేస్తాము. మనకి రెండు కంబైన్డ్ సెటప్ ఇది.
ఓకే ఓకే,
పిల్లలు పిల్లలు కింద వచ్చేస్తాయి ట్రేస్లో.
ఆటోమేటిక్గా అవి కిందకి వచ్చేస్తాయా?
ఇక్కడ ఎగ్స్ తీసి ట్వంటీ డేస్ అవగానే ఎగ్స్ వీటిలోంచి తీస్తే ఇక్కడ పెడతాం, ఇక్కడ పెట్టి దాంట్లో పిల్లలు వస్తుంటాయి.
ఓకే, మళ్ళీ వాటిని తీసుకెళ్ళి ఆ బ్రూమింగ్ లో పెట్టడం.
వాటిని బ్యాక్ చేసి బ్రూడింగ్ రూమ్లో వేసుకోవటం అట్లా.
ఓకే, బ్రూడింగ్ రూమ్ లో.
అవును అంతే.
ఓకే, ప్రజెంట్ అయితే క్లీనింగ్ లో ఉంది. సో రేపు బ్యాచ్ చేస్తారు.
అవునండి, రేపు బ్యాచ్ చేస్తున్నాం.
ఓకే, ఇది ఎంత? సో ఈ మిషన్ ఎంత అవుతుంది సార్ ఇది మొత్తం?
మిషన్ మాకు టూ ల్యాక్స్ దాకా పడిందండి మొత్తం, మిషన్ ఇన్వర్టర్ అన్ని కలిపితే టూ ల్యాక్స్ అయింది మిషన్.
ఓకే ఓకే, ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకోవాలి బ్యాచ్ అయిపోయిన తర్వాత.
క్లీన్ చేసేసుకో బ్యాచ్ చేసేసుకో.
థౌజండ్ పడతాయి ఖచ్చితంగా.
అవును,
ఓకే, కరెంట్ అంతా సప్లై అవుతూ ఉంటుంది కదా వీటికి.
మనకి ఇన్వర్టర్ జనరేటర్ అన్నీ ఉన్నాయి.
ఓకే, సో సెకండ్ ప్రాసెస్ చూసుకున్నట్లయితే మనల్ని అక్కడ సపరేట్ గా అన్ని వా- వేరు వేరు సపరేట్ చేసి అక్కడ ఒక త్రీ మంత్స్ పెట్టారు కదా. సో నెక్స్ట్ త్రీ మంత్స్ మొత్తం ప్రాసెస్ సిక్స్ మంత్స్ లో నెక్స్ట్ త్రీ మంత్స్ అనేది పిల్లల్ని అయితే బయటకు వదిలేయడం అయితే జరిగింది. వీటిని ఫ్రీగా వదిలేస్తున్నారు. ఫ్రీగా ఇక్కడే బయట తిరగడానికి అయితే వీటికి ప్లేస్ అయితే వదిలేశారనమాట. ఇక్కడ ఫుడ్ తిని ఇక్కడే అన్ని చేస్తూ ఉంటే నైట్ అయితే ఇంకా రూమ్ లోకి వెళ్ళడం, రూమ్ లో స్టే చేయడం అనేది ఉంటుందన్నమాట.
మొత్తం వన్ ఎకర్ ఫామ్ మొత్తం.
సో ఈ సిక్స్ మంత్స్ ప్రాసెస్ అయితే ఇలా ఉంటుందన్నమాట. స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే చేశారు కదా. ఫస్ట్ చిన్న పిల్లలు అయినప్పుడు గ్రూమింగ్ రూమ్ లో పెట్టడం సపరేట్ సపరేట్ గా, తర్వాత వన్ మంత్ తర్వాత అక్కడ ఒక త్రీ మంత్స్ సెకండ్ ప్రాసెస్ లో ఒక త్రీ మంత్స్ పెట్టడం, వాటికి సపరేట్ గా ఏమన్నా లెగ్స్ బాగాలేనివి కానీ డిసీజ్ బాగాలేనివి కానీ పక్కన సపరేట్ చేసి దేనికి దాన్ని సపరేట్ చేయడం జరిగింది. ఇంకా last three steps three third step లో మాత్రం త్రీ మంత్స్ మాత్రం ఇలా ఫ్రీగా వదిలేయడం అయితే జరుగుతుంది. దేనికి దానికి సపరేట్ గా చాలా బాగా చేస్తున్నారు.